Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తాను అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి ఫుల్ వర్క్ శారీస్ అండి. స్పేస్ క్లాత్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక సూపర్ లుక్లో ఉన్నాయండి. సిల్వర్ డిజైన్తో రావటం జరిగింది. లీప్ డిజైన్ అండి, స్మాల్ లీప్ డిజైన్ వచ్చేసేసి అలాగే తీగ డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. శారీ మొత్తం కూడా పంచదార డిజైన్ అనేది ఉంటుంది. ఇలా బోర్డర్ అయితే కనుక థిక్ డిజైన్తో చాలా ఎక్సలెంట్ లుక్తో వచ్చిందండి. స్పేస్ క్లాత్ అండి ఇవైతే కనుక. అలాగే ఇప్పుడు జుమ్మిచ్చు అంటారు చూడండి, జుమ్మిచ్చులోనే ప్యూర్ జార్జెట్ అండి, కాస్ట్లీ శారీస్. వీరు మీరు ఒకసారి చూసుకున్నారంటే మిగతా ఛానల్లో 1800 కానీ 2000 అలా పెట్టారండి. ఒకసారి మీరు చూడండి. స్పేస్ క్లాత్లోనే క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి ఇదైతే కనుక. మన ఛానల్లో వన్ శారీ తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. అలాగే ఓన్లీ 1200 మాత్రమేనండి. మీరు విన్నది నిజమే, ఓన్లీ 1200కి ఇవ్వటం జరుగుతుంది. హెవీ వర్క్ ఉంటుంది, క్లాత్ ఎక్సలెంట్ క్లాత్ అంటే అసలు చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 1200కు వస్తుందండి. త్వరగా బుక్ చేసేసుకుని కావాల్సిన వాళ్ళైతే కనుక. Thanks for watching friends. In the next video please subscribe my channel.